Welcome to Lavanya randoms. మనం ఈ వీక్ శ్రీశక్తి కలెక్షన్స్లో ఉన్నటువంటి డిజైన్స్ అన్ని చూడబోతున్నామండి. ఈ షాప్ వచ్చేసి జీడి జగద్గిరి గుట్టలో లొకేట్ అయి ఉంటుంది. మనం ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేస్తూనే ఉంటాము, sale వీడియోస్ అని చెప్పేసి. ఇంకా ఇంకా ఇవాళ వచ్చేసి ఇదంతా ఫ్రెష్ స్టాక్. sale అట్లా ఏంటంటే నెక్స్ట్ చూపిస్తాను ఇదే వీడియోలో. ఫస్ట్ అయితే మొత్తం ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ ఫ్రెష్ స్టాక్. నెక్స్ట్ మీకు వచ్చేసి కొన్ని సింగిల్ సైజెస్ అలా ఉంటాయి కదా, అసార్టెడ్ సైజెస్, వాటిలో చూపిస్తాను. సో ఫస్ట్లీ వచ్చేసి కార్డ్ సెట్స్ అండి. అన్ని ప్రైజెస్ చెప్తాను, చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయి. సో డిజైన్స్ కూడా కొత్తగా ఉంటాయి. మార్కెట్లో ఒకరి దగ్గర చూసింది ఇంకొక దగ్గర ఎక్కడ ఎక్కడన్నా తగులుతూ ఉంటుంది కదా, బట్ ఇక్కడ దొరికే మీకు ఎక్కడ కూడా దొరకవు. యూనిక్గా ఉంటాయి స్టైల్స్ అన్నీ. ఫస్ట్లీ వచ్చేసి కార్డ్ సెట్ అండి. మనకి ఇది మరూన్ షేడ్లో విత్ క్యాప్సిల్ ప్రింట్ ఉంటుంది. యోక్ వచ్చేసి థ్రెడ్ వర్క్ అండి. Thread work and real mirrors ఇస్తారు with collar neck and hands కూడా త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. బాటమ్ సెల్ఫ్ వస్తుంది. కార్డ్ సెట్ ఇది టూ పీస్, ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. చాలా తక్కువ అండి ప్రైస్, సిక్స్ హండ్రెడ్ రూపీస్. మీరు మళ్ళీ ఏమైనా విడిగా sale చేసుకోవడానికైనా బాగుంటాయి. ఇది దాంట్లో ఇంకొక కలర్ గ్రీన్. వర్క్ వేర్ కానీ ఆఫీస్ వేర్ అయినా ఏదైనా జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి, అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయము dresses అనుకున్న వాళ్ళు ఇవన్నీ బెస్ట్ పిక్. ఇంకొక కలర్ కూడా ఉంది, నావీ బ్లూ. ఈ dresses తీసుకోవాలి అంటే డైరెక్ట్ వాకిన్ అవ్వచ్చు, లేదనుకుంటే మీరు ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ మీదనే నెంబర్ ఉంటుంది, శ్రీ శివశక్తి కలెక్షన్స్ వాళ్ళది. Navy blue colour six hundred ఈ త్రీలో ఏది తీసుకున్నా. ఇది బ్యూటిఫుల్ వైట్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. రియల్ మిర్రర్స్ వస్తుంది విత్ గోటాపతి లేస్, మంచి ఫ్యాబ్రిక్లో ఇస్తున్నారు. అండ్ బాటమ్ బాటమ్కి కూడా మనకి ఇలా పై పటియాల అంటాం కదా, ఆ స్టైల్లో ఉంటుంది. టూ పీస్ ఇది కూడా ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా సైజెస్ వచ్చేసి మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి. ఇది విత్ దుప్పట్టా త్రీ పీస్ వస్తుంది, ప్యూర్ కాటన్. కొన్ని కాటన్స్ మనకి చూడగానే తెలిసిపోతుంది ఇది మంచి ఫ్యాబ్రికా కాదా అని. ఇదైతే చాలా బాగుంది, సేమ్ అదే వర్క్ వస్తుంది నెక్ లైన్లో విత్ దుప్పట్టా. కాకపోతే ప్రింట్ కూడా ఇలా బలూన్స్ ఉంటాయి కదండి, అలా వచ్చింది. అండ్ ప్రింటెడ్ బాటమ్, ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ దుప్పటాతో సహా వస్తుంది. సైజెస్ కూడా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి, చాలా మంచిగా ఉన్నాయి. ఇది కార్డ్ సెట్. ఇది వచ్చేసి మనకి ఏ లైన్లో ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ డాల్కి వేసున్నారు, ఫస్ట్ ప్యాటర్న్ డాల్కి వేసున్నది అదే. స్ట్రైట్ కట్ కాదా కాదు, అనార్కలి మోడల్లో రియల్ మిరర్స్ వస్తాయి. అండ్ హ్యాండ్స్ దగ్గర కంప్లీట్ స్ట్రెచ్ ఉంటుంది. ఇది మంచి fabric, A line and self bottom కాటన్లోనే. Price వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్.
And one more frock. So already దాని పక్కనే ఉంది ఫ్రాక్ కూడా, ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, అది మీకు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్లీ బ్లాక్ కలర్ అనమాట, టూ టైర్లో ఉంటుంది, pure cotton, eight hundred rupees అనమాట. ఇది ఫ్రంట్ చిన్నగా వర్క్ ఇచ్చారు డీటెయిలింగ్, అండ్ బ్యాక్ డ్రాప్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి లోపల ప్రొవైడ్ చేస్తారు, షార్ట్ స్లీవ్స్ వస్తాయి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ, మంచి కాటన్ ఫ్యాబ్రిక్. అండ్ సేమ్ ఇది ఎల్లో యాజ్ it is మనం డాల్కి చూసినదే ఇది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. చిన్నగా వర్క్ వచ్చింది, ఆ చిన్నగా వర్క్ వచ్చిందందుకే ఎక్కువ ఎక్కువ ఛార్జ్ చేస్తూ ఉంటారు. బట్ ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ రూపీసే. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అంగర్కా ప్యాటర్న్లో అనార్కలి మోడల్ విత్ దుప్పటా ఇలా వస్తుంది. ఫ్రాక్ మోడల్ అనమాట. బ్లాక్ మీద అక్కడ లైట్ పీచ్తో వచ్చింది. అండ్ ఇక్కడంతా చిన్న చిన్న ఫాయిల్ మిరర్స్ ఇలా వస్తుంది. దుప్పటా కూడా సేమ్ అదే కలర్లో, అదే పీచ్ కలర్తో తీసుకున్నారు. And cotton bottom. ఇది కూడా ప్రైస్ వచ్చేసి thirteen thirteen hundred rupees. Shipping extra ఉంటుందండి మళ్ళీ, అదొకసారి మీరు గమనించుకొని తీసుకోండి. టోటల్లీ వర్తి ఐటమ్స్ ఇవి. ఇది నెక్ వచ్చేసి చిన్నగా కాలర్ నెక్ లాగా ఇచ్చారు మనకి, ఇలా ఇలా వస్తుంది. స్ట్రైట్ కట్టే దుప్పటా అండ్ టాప్ బాటమ్ కూడా వస్తుంది ప్రింటెడ్లోనే. కలర్ టొమాటో పింక్ అంటాం కదా, ఆ షేడ్లో. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. దుప్పటా ఇది five hundred rupees. Three piece set అండి, five hundred rupees three piece set. ఇది వచ్చేసి చిఫాన్ ఫ్యాబ్రిక్, చిఫాన్ దుప్పటా తీసుకున్నారు. And onion pink colour, straight cut, light chikankari embroidery వస్తుంది. ఇది హ్యాండ్ వర్క్ కాదు, ఎంబ్రాయిడరీ, మషిన్ ఎంబ్రాయిడరీ. అండ్ కింద కూడా వస్తుంది వర్క్. ఫ్యాబ్రిక్ రేయాన్ మిక్స్ ఉంటుంది. Seven fifty rupees only. హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చిందండి, అది ఒకసారి మీరు గమనించుకోవాలి. నైస్ కలర్స్ అసలు. అండ్ బ్లాక్, ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. యోక్ అంతా ఇలా సీక్వెన్స్ ఇస్తారు with light peach pink work వచ్చింది. బూటీస్ కూడా వచ్చాయి మొత్తం. స్ట్రైట్ కట్ అండి, లైనింగ్తో సహా ఉంటుంది ఇది. అండ్ దుపట్టా బాటమ్ కూడా మనకి సేమ్ డోలా సిల్క్లోనే ఉంటుంది. Eight hundred rupees only. Double X L వరకు ఉన్నాయి ఎం నుండి. ఇది కాట్ సెట్ అండి, ఖాదీ కూర అంటాం కదా, సో అది ఆ ఆ ఫ్యాబ్రిక్లో not work ఇచ్చారు. అండ్ ఇదంతా ఎంబ్రాయిడరీని, స్ట్రైట్ కట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ గుడ్ ఉంది. బాటమ్ సేమ్ కలర్లోనే టూ పీస్ సెట్, దుప్పటా అయితే రాదు. Cord set eight hundred rupees only. So ఇప్పుడు చూసేది మనకి వచ్చేసి ఇలా లేస్ హైలైట్ చేశారు యోక్ అంతా, నెక్ అంతా కూడా ఇలా మనకి క్రోషా లేసింగ్ ఉంటుందండి. మంచి క్రోషా లేస్, టాజిల్స్ ఉన్నాయి. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా అదే వస్తుంది. కింద బాటమ్ దామన్లో కూడా ఉంటుంది.
దుపట్టా చిఫాన్. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి eight hundred rupees only. Bottom కూడా ఉంటుందండి, బాటమ్కి కూడా సింపుల్గా ఇలా హైలైట్ చేస్తారు. మనకు ఆల్రెడీ ఇక్కడ డాల్కి వేసి ఉంది, ఇలా డాల్కి వచ్చేస్తుంది. లైట్ గ్రీన్ కలర్, దీంట్లోనే ఆ షేడ్ కూడా ఇట్లా సేమ్ అదే డిజైన్, ఒక్క కలర్ అంతేనండి చేంజ్, రిమైనింగ్ అంతా సేమ్ యాజ్ it is. షేడెడ్లో దుపట్టా. So almost మనం ఇవాళ చూపించే వెరైటీ అంతా ఆల్రెడీ డాల్స్కి వేసేసి ఉన్నాయి. ఇది కూడా కార్డ్ సెట్టే, డీటెయిలింగ్ ఉంటుంది నెక్ లైన్లో, బీడ్స్ వచ్చేసి. అండ్ ఇదేమో వర్క్ అండ్ ఎంబ్రాయిడరీ హ్యాండ్స్ దగ్గర ఉంటుంది. కింద బాటమ్ దామన్లో కూడా అదే ఎంబ్రాయిడరీ ఇస్తారు. Self bottom, eight hundred rupees. Co ord set double X L వరకు ఉంటాయి సైజెస్. అండ్ లావెండర్ కలర్లో ఇది కూడాను కార్డ్ సెట్టేనండి. ఇది ట్యూనిక్ లాగా ఉంటుంది, కొంచెం వెస్టర్న్ స్టైల్ యాడ్ చేసి సీక్వెన్స్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా సీక్వెన్స్. బాటమ్ ఇది సేమ్ ప్లాజో, ఆఫీస్ వేర్ బాగుంటుంది, అఫీషియల్గా ఏమైనా మీటింగ్స్కి అటెండ్ అయ్యేటప్పుడు అట్లాగా. Eight fifty rupees only. ఇప్పుడు మనము వైన్ చూసాం కదండి, లైట్ డస్టీ షేడ్, దాంట్లోనే ఇంకొక కలర్ బ్లూ. రెండు కలర్స్ కూడా బాగున్నాయి, మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తాయి. ప్రైస్ కూడా only eight hundred rupees. Hands కూడా వర్క్ వస్తుంది ఇట్లా. వర్క్ మాత్రం హెవీగా వచ్చింది, వన్ సైడ్ హెవీ వస్తుంది, వన్ సైడ్ ఇలా చికెన్ కర్రీ మోడల్లో సీక్వెన్స్ యాడ్ చేసి నెట్ మీద వస్తుంది. ఇది హ్యాండ్ మంచి క్రీమ్ షేడ్ తోటి చాలా బాగుంది, లైనింగ్తో సహా వస్తుంది. Eight hundred rupees only. Sizes ఉంటాయండి దీంట్లో. అండ్ కోట్ మోడల్, దీనికి కూడా అయితే స్మోకీ వెరైటీ వచ్చింది. యోక్ అంతా స్మోకీగా వస్తుంది, అంటే స్ట్రెచ్ ఉంటుంది, ఫ్రంట్ లైట్ స్ట్రెచ్ అండి. అండ్ కిందంతా కూడా ఫ్లేరీగా త్రీ టైర్ ఫ్రాక్, సింగిల్గా అయినా వేసుకోవచ్చు లేదా విత్ కోట్. కోట్ వచ్చేసి చికెన్ కర్రీలో ఉంటుంది, chicken curry variety. And hands దగ్గర మన సీక్వెన్స్ వస్తుందండి, చాలా బాగుంటుంది వన్స్ సెట్ అయిన తర్వాత డ్రెస్ అంతా. ప్రైస్ వచ్చేసి eight hundred rupees only. Double X L వరకు ఉన్నాయి వీటిలో సైజెస్. అండ్ సేమ్ దాంట్లోనే పింక్ కలర్, పింక్ కాంబినేషన్. వీటికి లోపల మనకి లైనింగ్ కూడా ఉంటుందండి. Eight hundred rupees only. So ఇక్కడ నుంచి చూసేవన్నీ అసార్టెడ్ సైజెస్, కొన్నిట్లో డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి, కొన్నిట్లో ఎల్ ఎల్ కానీ ఎం కానీ అట్లా ఉంటాయి. నేను మీకు క్లియర్గా చెప్తాను. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తున్నాయండి ఇవన్నీ. సో అది చాలా తక్కువ అనమాట, మంచి partywear dresses. చూద్దాం వన్ ఆఫ్టర్ వన్. ఇది green shade, green and applique print స్టైల్లో ఉంటుందండి. మొత్తం డీటెయిలింగ్, నెక్ లైన్ కానీ రిమైనింగ్ అంతా మనకి డీటెయిలింగ్ వచ్చేస్తుంది. ఇది డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి సైజెస్. ప్రైస్ వచ్చేసి seven fifty rupees only. Seven ఫిఫ్టీలో త్రీ పీస్ సెట్ వస్తుంది, dupatta, bottom and kurti, party wear dress. Budget రేంజ్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వెరైటీ లావెండర్లో, ఇది స్టిల్ trending కలరే మనకి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఆషాఢం అనుకోవచ్చు. ఇంకొకటి ఇంకొకటి ఆఫర్ అయితే పెట్టేశారు. ఎల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి దీంట్లో అంతే. ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా వస్తుంది, కలర్ బాగుంటుంది. ఎల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయి, ఎం లేదు, ఎక్స్ఎల్ లేదు, మళ్ళీ లిమిటెడ్ సైజెస్. నెక్స్ట్ వచ్చేసి రస్టీ షేడ్, రస్టీ ఆరెంజ్ అంటాం కదా, ఆ షేడ్లో ఓన్లీ ఎల్ వాళ్ళకి మాత్రమే. ఇది థౌజండ్లో వచ్చేస్తుందండి. ఇట్లా టిష్యూ కూడా మిక్స్ అవుతుంది ఫ్యాబ్రిక్లో, మీరు కొంచెం చూసుకోవచ్చు. టిష్యూలో కూడా అగైన్ మనకి మిక్స్ అయినప్పుడు క్వాలిటీ వేరియేషన్స్ ఉంటాయి. ఇది మంచి క్వాలిటీలోదే. దుప్పటా కూడా టిష్యూలో వస్తుంది. సో మీకు ఏ చిన్న డౌట్ ఉంది అనుకున్నా మీ ఫ్రెండ్స్ని కానీ ఎవరైనా పంపించండి, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సో అప్పుడు మీకు ట్రస్ట్ ఉంటుంది. సో ఓన్లీ ఎల్ సైజ్ వాళ్ళకి ఇది. ఇది ఆరెంజ్, సారీ గ్రీన్, గ్రీన్ కూడా ఎంత ఎలిగెంట్గా ఉందండి డ్రెస్ అయితే అసలు. క్వాలిటీ ఫస్ట్లీ మ్యాటర్స్ కదా. యోక్ అంతా థ్రెడ్, ఎక్కడ సీక్వెన్స్ కానీ లేదా బీడ్స్ ఇవ్వలేదు, మీరు ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు. అండ్ రిమైనింగ్ అంతా ప్లెయిన్ వస్తుంది, లైనింగ్తో సహా. ఇవి dupatta cut work and all over కూడా మనకి బుటీస్ వచ్చేస్తాయండి. ఇది ప్రైజింగ్ వచ్చేసరికి only thousand rupees. And sizes available L, X L, double X L అండి. ఈ త్రీ సైజెస్ మాత్రమే ఉన్నాయి, ఎం లేదు దీంట్లో. ఎం వాళ్ళు ఇన్ కేస్ నచ్చినట్లయితే ఎల్ తీసుకొని ఆల్టరేషన్ చేయించేసుకోవచ్చు. And traditional colour coming festive సీజన్కి ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి వేసుకుంటే. Cream and maroon shade, self work వస్తుంది ఇక్కడంతా, yoke work, sequence and thread. L and double X L అండి, నైన్ హండ్రెడ్ రూపీస్ ఇది. బాటమ్ హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుందండి. సో కొంచెం మనం డీటెయిలింగ్ ఏమైనా వేస్తే డెఫినెట్లీ హ్యాండ్స్కి డెఫినెట్లీ వర్క్ వస్తూనే ఉంటాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ ఆర్గాన్జా దుప్పటాతో నెక్ వర్క్, కర్దానాస్ అండ్ బీడ్స్ ఉన్నాయి, చాలా హెవీగా ఉంది వర్క్ అయితే. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి దీనికి. ఇది బాటమ్ ఇట్లా ఆర్గాన్జా దుప్పటా. ఇవన్నీ సేల్లో పీసెస్, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తాయి. అండ్ ఇది ఎల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ అండి. ప్రైస్ వచ్చేసి nine hundred rupees only. Wine కలర్లో దుప్పటా ఆర్గాన్జా కాదు దీనికి, మళ్ళీ మనకు కొంచెం కాటన్ మిక్స్లో వస్తుంది with floral print. Ashadham offer కింద మీరు straight away fifty percent off. ఇది ట్వంటీ కాదు థర్టీ కాదు, straight away fifty percent off వస్తుంది. ఆన్లైన్ షిప్పింగ్ కూడా చేస్తారు మీరు ఎక్కడున్నా. ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుందండి. ఇది ప్రై L L and double X L వాళ్ళకి మాత్రమే. ప్రైస్ వచ్చేసరికి seven hundred rupees, only seven hundred rupees ఇది. వావ్, ఇప్పుడు ఎల్లో చూసాం కదా, దాంట్లోనే lavender colour, lilac colour, lavender colour బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఈ మల్టీ కలర్ రావడం వల్ల ఇంకా బాగా అనిపిస్తుంది. ఇది ఎల్ అండ్ ఎక్స్ఎల్ వాళ్ళకి మాత్రమేనండి, థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది ఇది. ఇలా స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి వెంటనే.
ఇది వన్ మోర్ వెరైటీ, మంచి వర్క్ వచ్చింది అసలు, గ్రాండ్ వర్క్ ఉంటుంది. ఆల్ ఓవర్ బుటీస్ కూడా వచ్చాయి, కర్దానాస్, బ్రైట్ షేడ్ అండ్ కాంట్రాస్ట్లో dupatta, complete contrast that bright shade. ఇది కూడా బాటమ్ సెల్ఫ్లో ఉంటుందండి. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి eight hundred rupees, double X L size. Teal blue colour లేదా కొంచెం రామా గ్రీన్ అని కూడా కలర్ చెప్పచ్చు దీనికి. యాజ్ it is colours అయితే చెప్తాను నేను. ఫ్యాబ్రిక్ క్వాలిటీస్ మీకు అది కొంతమందికి ఎయిట్ హండ్రెడ్లో ఒక క్వాలిటీ నచ్చుతుంది, కొంతమంది ఎయిట్ హండ్రెడ్లో ఇంకా మంచి క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో క్వాలిటీ గురించి అయితే మీరు ఒకసారి వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి price. M and L two X L కూడా ఉన్నాయి, త్రీ ఉన్నాయి మొత్తం. ఇది వచ్చేసి క్రీమ్లోనే ఆల్ క్రీమ్, ఇక మీకు ఎటువంటి కలర్ మిక్సింగ్ లేకుండా యోక్ కూడా కర్దానాస్ తోటి బీట్స్ తోటి వచ్చేస్తుంది. టిష్యూ మిక్స్ అనమాట. ఇట్లా బాటంలో కూడా ఉంటుంది, బాటమ్ ఇది సెల్ఫ్ వస్తుంది. ఇది ప్రైస్ అండి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో. ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి సైజెస్. సో ఇవన్నీ క్లియర్ చేస్తున్నాం కాబట్టి మీకు కొంచెం ఫాస్ట్గా వచ్చి రెస్పాండ్ అయ్యి తీసుకోండి. జగద్గిరిగుట్ట బస్ స్టాప్ దాంట్లోనే ఉంటుంది. బస్ స్టాప్లో మనకి షాప్స్ ఉంటాయి కదా, అక్కడే ఉంటుంది. లేదా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మన కస్టమర్స్ చాలామంది చూసే ఉంటారు ఇక్కడ నుంచి. With real mirrors work, thread కానీ ఇదంతా వస్తుంది. Tissue mix, X L and two X L eight hundred rupees only. Onion పింక్లో. So అన్ని ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే కవర్ చేస్తున్నాం. ఎక్సెల్ అండ్ మనకి టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ కూడా ఉంది దీంట్లో. లైట్ ఆనియన్ పింక్ లేదా పింకిష్ షేడ్ అనుకోవచ్చు, విత్ మొత్తం వీవింగ్. ఇది షేడెడ్లో వీవింగ్ వస్తుంది. ఇదేమో దుప్పటా అండి. ప్రైస్ వచ్చేసి only eight hundred rupees. And ఇది కూడాను టిష్యూ మిక్స్లో. టిష్యూ మిక్స్ వచ్చేసరికి కలర్ కూడా లైట్గా మారిపోతుంది. ఇది గ్రీన్ షేడ్ కాస్త మనకి టీల్ బ్లూ ఆ కలర్లో కనిపిస్తోంది. సెల్ఫ్ వర్క్ మొత్తం దామన్లో కానీ బుటీస్ కానీ యోక్ కానివ్వండి, మొత్తం సీక్వెన్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా వర్క్. ప్రైస్ ఓన్లీ ఇది eight eight hundred rupees. M L and X L ఉంది. వీవింగ్లో దుప్పటా అండి, గ్రీన్ కలర్లో టిష్యూ మిక్స్లోనే బకెట్ నెక్ వస్తుంది ఇలాగా. అండ్ కట్ వర్క్ అండి. వన్ సైడ్ హెవీ సీక్వెన్స్తో కట్ వర్క్ వచ్చింది, వన్ సైడ్ ఓన్లీ స్కాలపింగ్ ఉంటుంది. ఇట్లా స్మూత్ ఉంది దుప్పటా కూడా. కొన్ని దుప్పటాస్ వేసుకుంటే అటు ఇటు జారిపోతూ ఉంటాయి, ఇలాంటివి అలా నుంచుటిపోతాయి కూడా. ప్రైస్ వచ్చేసరికి ఇది మనకి నైన్ హండ్రెడ్ రూపీస్.
బిలో థౌజండేనండి మ్యాక్సిమం అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్. మీరు వచ్చేసి దాని మీద ప్రైస్ ట్యాగ్ కూడా చెక్ చేసుకోవచ్చు విడిగా ఎంత ఉంది ఏంటి అనేది. సో దీనికి ఇది మనకి బాటమ్ వస్తుంది, సెల్ఫ్ ఒక నెక్లెస్ టైప్లో ఇచ్చారు వర్క్ కూడా. మనకి ఇంకా జ్యువెలరీ ఏమీ అవసరం లేకుండానే ఉంటుంది. వీవింగ్లో దుప్పట. ఇది sizes L and X L eight hundred rupees, eight hundred rupees. Maroon colour, maroon bottom కూడా మనకి అదే షేడ్లో ఉంటుంది. ఇది బ్రాడ్గా ఇచ్చారు వర్క్ అయితే. ఇది L X L and two X L అండి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది ఇది. సో ఇవి మనకి కలెక్షన్స్ అయితే మొత్తం sale లో ఉన్నవి. ఫ్రెష్ స్టాక్ కూడా చూపించాను. మ్యాక్సిమం అన్నీ బిలో థౌసండ్ రూపీస్లోనే ఉన్నాయి. One or two one pieces or అట్లా తప్ప రిమైనింగ్ అన్నీ బిలో థౌసండే ఉన్నాయి. షాప్ నేమ్ వచ్చేసి శ్రీ శివశక్తి కలెక్షన్స్ అండి. జగద్గిరి గుట్ట బస్ స్టాప్కి నియర్ బై ఉంటుంది. మీరు వాకిన్ అన్న అవ్వచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ అన్న పంపించండి. క్వాలిటీ మీకు ఓకే, ఆ ప్రైస్కి ఓకే అనుకుంటే తప్పకుండా తీసేసుకోండి వెంటనే ఆన్లైన్లో.